కేంద్రమంత్రి కిషన్ రెడ్డి హాట్ కామెంట్ చేశారు. వక్ఫ్ బోర్డును అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారని మండిపడ్డారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వక్ఫ్ సవరణ చట్టంపై జనజాగరణ అభియాన్ వర్క్ షాప్ నిర్వహించారు. ఇందులో పాల్గొన్న కిషన్ రెడ్డి MIM కాంగ్రెస్ పై విమర్శలు చేశారు. వక్ఫ్ బోర్డు ఆదాయంపై ఇప్పటి వరకు ఆడిట్ జరగలేదన్నారు.
ఈ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ వక్ఫ్ బోర్డు కారణంగా ఎంతమంది పేదలకు మేలు జరిగిందో చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నాను. కానీ చెప్పలేరు వాళ్ళు. ఎంతసేపు ఈ యొక్క ల్యాండ్ మాఫియా చేస్తున్నటువంటి ప్రచారానికి వీళ్ళు మద్దతు పలుకుతా ఉన్నారే తప్ప ఇది పేద ముస్లింలకు ఉపయోగపడదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. సుమారు తొమ్మిది లక్షల కోట్ల ఎకరాల భూమి వక్ఫ్ బోర్డు దగ్గర ఉంది. దీన్ని సరిగ్గా నయా పైసా నయా పైసా లెక్క కట్టి దాని మీద వచ్చేటువంటి ఆదాయం సరిగ్గా మధ్య దళారీలు దోపిడీలు కాకుండా మనం అడ్డుకుంటే తప్పకుండా చాలా పెద్ద ఎత్తున ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం లెక్కించింది సంవత్సరానికి నూట అరవై కోట్ల రూపాయల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా పన్నెండు వేల కోట్ల కంటే పెంచి ఈ డబ్బులంతా కూడా పేద ముస్లిమ్స్ ఎవరైతున్నారో వాళ్ళకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం.